ఇంట్లో శివలింగం ఉంటే నిత్యం పూజ చేయాలా, నిత్యం కూడా అభిషేకం చేయాలా అని కొంతమంది అయితే డౌట్స్ నన్ను అడుగుతున్నారండి. బట్ నేను కొన్ని ఈరోజు ఆ పూజ గురించి కొన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. ఫస్ట్ మన మైండ్లోంచి మనం నెగిటివిటీ అన్నది తీసేయాలండి. ఇది తెచ్చుకుంటే, ఈ విగ్రహం తెచ్చుకుంటే మనకి దోషమా, మనం పూజ చేయకపోతే ఏమన్నా అయిపోతాయా, ఇట్లాంటి నెగిటివిటీస్ అన్నీ కూడా మనం ఫస్ట్ మైండ్లోంచి తీసేస్తేనే మనం ఏ పూజ అయినా చేయగలుగుతామండి. ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూసేసి ఇవి పెట్టుకోకూడదు, ఇవి పెట్టుకుంటే మంచిది కాదు, ఇట్లా అన్నీ కూడా రకరకాల ఆలోచన చేసేపాటికి మన మైండ్ ఆలోచనలతో నిండిపోతుంది. కానీ పూజ దగ్గర మనకి కాన్సన్ట్రేషన్ అన్నది ఉండదండి. ఓకే, ఒకవేళ తెచ్చుకున్నాం, మన శక్తి ఉండంగా మనం చేసుకోవచ్చు. ఒకవేళ శక్తి లేదు, ఓపిక లేదు అన్నప్పుడు చిన్న బెల్లం ముక్క నైవేద్యం కింద పెట్టి ఓం నమ శివాయ అనుకోవడమే. మనకి ఫస్ట్ నెగిటివిటీ నుంచి మనం ఎప్పుడైతే బయటపడతామో అప్పుడే మనం పాజిటివ్గా థింక్ చేసి మనకి ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ అన్నది ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఇంట్లోనూ శివలింగం పెట్టుకోవచ్చండి. అసలు పూర్వకాలంలో మనకి ఎవరైనా భోజనానికి వచ్చినా కూడా శివలింగం ఉన్న ఇంట్లోనే భోజనం చేసేవారండి. శివలింగం లేని ఇంట్లో భోజనం అయితే చేసేవారు కాదు. కాశీలో ఎస్పెషల్లీ, కాశీలో మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఆడవాళ్ళు శివలింగం తాకకూడదు ఇవన్నీ అంటారు. నిజంగా ఓం నమ శివాయ అంట ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఒక ప్లేట్లో ఒక చెంబుతోటి, రాగి చెంబుతోటి నీళ్లు, అలాగే మారేడు దళాలు, బిలోపత్రాలు, అసలు ఎంత బాగా నాకైతే మాత్రం కాశీ వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ చూసి నేను ఇక్కడ ఎందుకు ఉండలేదు అని ఒక చిన్న ఫీల్ అండి. అసలు గుడ్ ఫీలింగ్.
ఎంత పాజిటివ్ వైబ్రేషన్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా లైన్లో నించుని గంటలు గంటలు నించుంటారండి లైన్లో. ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఒకళ్ళని ఒకళ్ళు తోసుకోకుండా అంతసేపు ప్రతి ఒక్క చిన్న సందులోనూ లైన్ ఉంటుంది. అంతసేపు రెండు గంటలు, దాదాపు మూడు గంటలు లైన్లో నించుని శివయ్య దగ్గరికి వెళ్ళి కాశీలో డైరెక్ట్ శివయ్యకే ఆ నీళ్లు పోస్తారండి. నీళ్లు, పాలు వాళ్ళు ఏమైతే తీసుకెళ్లారో అవన్నీ కూడా. ఇంకా అంతకన్నా మనకి ఇంకా ముట్టుకోకూడదు ఇవన్నీ ఎందుకు? కొన్ని కొన్ని మనం ఎప్పుడైతే నెగిటివిటీ నుంచి బయటపడతామో, మనం పాజిటివ్లోకి ఎప్పుడైతే థింక్ చేస్తామో అప్పుడే మనం శివయ్యకి దగ్గరగా ఉండి మనం పూజలు చేసుకునేటప్పుడు అసలు ప్రతి ఒక్కటి కూడా అంత ఆలోచించవలసిన అవసరం లేదండి. మనం ఏదైనా కూడా మనకి ఆశీర్వాదం ఉంటేనే మనం ఏ పూజ అయినా చేయగలము. అంతేకాని ఇవన్నీ కూడా మైండ్లో పెట్టేసుకుని ఒకవేళ మనం తెచ్చుకున్నా కూడా కూర్చున్నంతసేపు ఇంకా నెగిటివిటీ ఆలోచనలతో నిండిపోతుంది. కానీ మనసు మనం ఏదైనా కూడా పాజిటివ్ థింకింగ్ చేయాలండి. ఇలాగ ఈరోజు కొన్ని నాకు చెప్పాలనిపించింది చెప్పాను. నాకైతే ఫుల్ కోల్డ్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. ఇక్కడ వాయిస్ ఇచ్చాను కానీ మీకు తెలుసు కదా ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది, మళ్ళీ డిస్టర్బెన్స్ ఎందుకులే అని నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంక పూజ అయిపోయిన తర్వాత కాస్తంత టీ తాగొచ్చని టీకి పెట్టానండి. ఇడ్లీకి దోశలకి నానపెట్టాను. ఇంకా ఒక వన్ వీక్ గొడవ ఉండదు, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కాబట్టి ఈ టైంలో కొంచెం మనం అప్పటికప్పుడు ఇడ్లీలు చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఎప్పుడు కూడా ఈ ఈ టైప్ ఆఫ్ మెథడ్లోనే చేస్తాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అని. అంటే మార్నింగ్ నానపెడతాను కాబట్టి పని అయిపోతుంది ఓ పక్కన, అలాగే ఈవినింగ్ కొంచెం కిచెన్ కూడా నాకు మార్నింగ్ ఖాళీగా ఉంటుందండి కాబట్టి గ్రైండర్ పెట్టడానికి వీలు ఉంటుందని ఇప్పుడు నైటే పెడతాను. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇంకా టీ పెట్టుకుని కొంచెం టీ తాగిన తర్వాత ఇంక ఇక్కడైతే పల్లీలు ఆల్రెడీ సిమ్లో పెట్టుకుని వేపించేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మనం ఒకేసారి గ్రైండర్ వేసుకోవచ్చు, ఒకేసారి చట్నీ చేసుకోవచ్చు. ఏంటంటే కొంచెం మనం సెట్ చేసుకుంటే అన్నీనని అప్పటికప్పుడు చాలా ఈజీగా పనులన్నీ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ ఇడ్లీ పిండి ఆల్రెడీ గ్రైండర్ పడుతున్నాను, ఒక పక్కన పల్లీలు అయితే వేపేస్తున్నానని. ఈరోజు కొంచెం కోల్డ్గా ఉంది కాబట్టి కొంచెం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి చట్నీ చేస్తే చాలా బాగుంటుందండి, ఘాటు ఘాటుగా స్పైసీ స్పైసీగా. మేమిద్దరమే కాబట్టి కొన్ని కొంతేలేండి, ఎంతో చట్నీ చేయలేదని. ఇక్కడ ఆల్రెడీ ఇడ్లీ పిండి అయిపోయింది. ఆల్రెడీ నేను ఉప్పు కలపకుండా పెడతానండి ఫ్రిడ్జ్లోనని. కొంచెం పిండి తీసుకుని ఇడ్లీలు వేయడానికి ఉప్పు కలిపాను. ఉప్పు ఎప్పుడు కలపకండి, ఉప్పు కలిపితే పులుపు వచ్చేస్తుంది. ఇక్కడ దోశల పిండి అయితే వేసానని. ఇంక ఇక్కడ కాస్తంత బెల్లం ముక్క, వెల్లుల్లిపాయ, అలాగే చింతపండు, సాల్ట్ వేసి మిక్సీ అయితే పట్టేసాను. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది.
నాకు ఫస్ట్ గ్రైండ్ అవ్వగానే ముందు గ్రైండర్ని కడిగి పెట్టేసుకుంటాను. ఇది ఒక పెద్ద పని అండి. లేకపోతే గ్రైండర్ కొంచెం డ్రై అయిందంటే ఇంక అసలు మన మాట వినదు. ఇంకా ఇక్కడ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చూసారు కదండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. అప్పటికప్పుడు ఇడ్లీలు చాలా దూదుల్లా వస్తాయండి. అందులోనూ హెల్త్ బాగాలేనప్పుడు ఎక్కువ ఇడ్లీ తినడం వల్ల డైజెషన్ అవుతుంది. కొంచెం బేగా ఇడ్లీ అన్నది కూడా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి బాగా వెళ్ళిపోతుంది. పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుందండి ఘాటు ఘాటుగానని. ఇంక ఇక్కడ టిఫిన్ అయిపోయింది, ఓ పని అయిపోయింది అని పాటికి వాటర్ వస్తూ ఉన్నాయని సగం బట్టలు అయితే వేసానండి. ఇంకా ఫుల్ ఇంకా కారిపోతూ ఉన్నది, చెమటలు పట్టేస్తుంది నాకు. ఎప్పుడైనా సరే కోల్డ్ హెడేక్ ఉన్నప్పుడు కొంచెం స్టీమ్ తీసుకోవడం వల్ల మనకి మైండ్ అన్నది రిలాక్స్గా అవుతుందండి. చాలా యూజ్ అవుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ తీసుకుంటే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందులోనూ కోల్డ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు నోస్ కూడా పట్టేస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం అమృతాంజన్ పెట్టుకుని ఇలా స్టీమ్ తీసుకోవడం వల్ల కొంచెం రిలాక్స్ అవుతుందండి. ఎప్పుడైతే మనకి తల బరువుగా ఉంటుందో ఇంక అసలు ఏ పని మీద ధ్యాస ఉండదు. ఇంక ఇక్కడైతే ఆలుగడ్డ కూర చేశానని ఆలుగడ్డ కుర్మా కింద పెట్టేశాను. కొంచెం కారం ఎక్కువ వేసుకుని, కోల్డ్ ఎక్కువైపోయింది కాబట్టి కొంచెం స్పైసీ స్పైసీగా ఇంకా కొన్ని బట్టలు అయితే వేసానండి. నెక్స్ట్ డే వ్లాగ్ కూడా పెడుతున్నాను. ఈ రోజైతే కొన్నే ఉతికానండి, ఇంకా హెల్త్ బాగోపోవడం గురించి. నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూ చూసేయండి. ఫోర్ థౌజండ్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ప్లీజ్ తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. నెక్స్ట్ డే వీడియో కూడా ఇంక దీంట్లో ఇంకా అది చిన్న చిన్న క్లిప్స్ తీయడం వల్ల దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంక ఈవినింగ్ అయితే మళ్ళీ ఒకసారి స్టీమ్ పెట్టుకున్నాను. ఎందుకంటే టూ త్రీ చాలా ఇంకా చాలా ఘోరంగా ఉంది నా పరిస్థితి అయితే. ఇంకా బట్టలు ఉతికి ఓపిక లేదు. ఇంకా నెక్స్ట్
అయితే ఫుల్ ఇంకా తల చాలా బరువు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే దోశ వేసానని టిఫిన్ చేసేసాను. బట్టలు ఉన్నాయి, ఇంకా గిన్నెలు షింకులో చాలా దారుణంగా ఉన్నాయి. ఫస్ట్ అయితే మాత్రం తల ఫుల్ పట్టేస్తుంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే ముందు పని చేసేసుకుని తర్వాత తలస్నానం చేసి ఇంకా పూజ చేయొచ్చు. టిఫిన్ అయితే తినేసానండి, నాకు ఇంక ఓపిక లేదు, చాలా పని చేయాలి కాబట్టి టిఫిన్ అయితే ఫస్ట్ టిఫిన్ చేసేసాను. వీడియో అయితే కంటిన్యూ చూడండి, నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్. ఇంకేం చేయలేం కాబట్టి మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇంకా పడిపోవాలి. ఈ పని చూస్తే మాత్రం నాకు తల ఇంకా బరువు వచ్చేస్తుంది ఇక్కడ కింద.
చాలా ఘోరమైతే ఇంక అసలు పడుకోవాలనిపిస్తుంది, కానీ తప్పదు కదా. సౌండ్స్ బయట, అందుకని కంటిన్యూ అయితే వీడియో అయితే చూడండి. ఫోర్త్ కే సెలబ్రేషన్స్ అంటే ఇంగోండి, టైం టెన్ ట్వంటీ కనిపిస్తుందో లేదో సరిగ్గా, టెన్ ట్వంటీ అవుతుంది. ఈ బట్టలు ఇవి ఇవి ఇంకా బట్టలు వేయాలి, ఉన్నాయి బట్టలు చూపిస్తాను ఆగండి.
ఆల్రెడీ ఇక్కడ బట్టలు నానపెట్టాను.
ఆల్రెడీ బట్టలన్నీ కూడా సగం అయిపోయినాయండి. ఇంకా షర్ట్స్ ఉన్నాయి మా వారి ప్యాంట్లు ఫస్ట్ వేసేసాను, షర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు వేస్తాను బట్టలు. వేస్తే ఏ లెవెన్ థర్టీ అవుతుంది, మినిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి. మార్నింగ్ స్టార్టింగ్ చేసిన దాన్ని స్టార్ట్ చేసిన దాన్ని ఇప్పుడు నైట్ టెన్ ట్వంటీ అవుతుంది. అబ్బా చేయి నొప్పి పుడుతుంది. ఇంక మార్నింగ్ నుంచి పెద్దంత వీడియో అయితే తీయలేదు, కానీ జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ కింద అయితే యాడ్ చేస్తున్నాను. ఫుల్ అయితే బాడీ పెయిన్స్ మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయి. ఈ మధ్యన వీడియోస్ కూడా ఏమీ ఎడిటింగ్ అన్నది చేయలేదు. మొత్తం ఈ వర్క్ అంతా కూడా ఇంకా కంటిన్యూ ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొంచెం బాడీ సహకరించట్లేదండి, ఫుల్ పెయిన్స్ అయితే ఉన్నాయి. ఫీవరిష్ కొంచెం లో ఫీవర్ అయితే ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. నేను మార్నింగ్ పెట్టిన వీడియోకి ఈవినింగ్ అంతా కూడా నేను అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు అనుకున్నాను జస్ట్ త్రీ నెంబర్స్ సబ్స్క్రైబ్ చేస్తే ఫోర్ కే అయిపోతుంది. నాకైతే మాత్రం అమ్మ దగ్గరే కూర్చుని ఇంకా అమ్మ అయిపోతే బాగుండమ్మా, నేను దీపారాధన చేసుకుంటాను, ఇట్లా సెలబ్రేట్ నీ ముందే చేసుకుంటానని చాలాసేపు కూర్చున్నానండి. ఎంత త్రీ నైన్ నైన్ సిక్స్ వరకు అయ్యింది. తర్వాత ఒకేసారి అమ్మవారి దగ్గర కూర్చుని పాటికి సెవెన్ అయింది, నైంటీ సెవెన్ అయింది. నాకైతే ఇంకొకేసారి అలా పెరుగుతూ ఉంది, ఎయిట్ అయ్యిందని. ఇంకా టూ సబ్స్క్రైబర్స్. మా వారు ఇంకా ఎంతసేపు కూర్చుంటాను రా ముందు వచ్చి కొబ్బరి బొండం తాగంటే ఇంక మళ్ళీ వెళ్ళాను. నాకైతే మాత్రం ఎప్పటికవుతుందా, ఎందుకంటే మనకి ఒక్కొక్క సబ్స్క్రైబరు చాలా ఇంపార్టెంట్ అండి. నిజంగా నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మనం ఎవరినైనా కూడా సపోజ్ మన ఫ్రెండ్ సర్కిల్లో అయినా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్నైనా ఎవరినైనా సబ్స్క్రైబ్ చేయమంటే చేసేస్తారు, ఒక త్రీ మెంబర్స్ కాబట్టి ఎవరైనా చేసేస్తారని. బట్ అలా కాదు కదా, అది కాదు కదా హ్యాపీనెస్. మా వారు అన్నారు నీకు ఎందుకు నేను మార్నింగ్ కల్లా నేను చేపిస్తానులే అని. నాకు ఎవ్వరూ వద్దు, ఆటోమేటిక్గా రావాలి వాళ్ళే సబ్స్క్రైబర్స్ అన్నది అమ్మవారితో నేను చెప్పుకున్నాను. అమ్మ నీ ముందే నేను సెలబ్రేషన్ చేసుకుంటానని. అంటే మా వారు ఈ పిచ్చిది ఇట్లానే మాట్లాడుకుంటుంది, ముందు నువ్వు వచ్చి కొబ్బరి బొండం తాగు అంటే ఎక్కడో ఒక చిన్న హోప్ ఉంది. నా పూజ అంతా అయిపోయేసిన తర్వాత వన్ అవర్ పట్టిందండి.
ఇంకా మధ్యలో వచ్చి కొబ్బరి బండం తాగి ఇంకా నైంటీ ఎయిట్ అయ్యిందని మళ్ళీ వెళ్ళిపోయాను అమ్మవారి దగ్గరికి. వెళ్ళిపోయి కూర్చుని చదువుతుంటుంటే నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి దగ్గర అట్లా ఫోర్ కే నేను ఒక పక్కన అగరబత్తి వెలిగించి ధూపం చూపించే లోపలకి ఫోర్ కే అయిపోయిందని చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించి ఇంకా అమ్మవారికి అయితే నా four thousand K subscribers celebration అయితే ఇలా చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను పెట్టిన ఒక చిన్న వీడియో వల్ల actually ten followers ten numbers అయితే ఫోర్ కే అయిపోతుందండి. ప్లీజ్ తప్పకుండా ఒకసారి వీడియోస్లోకి వెళ్ళి ఛానల్లో ఒకసారి వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే కంటెంట్ అన్ని రకాల కంటెంట్ ఉంది, ఎంతో కొంత మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా కష్టపడి వీడియోస్ అన్నాయి తీస్తున్నామండి. షార్ట్స్ చాలా ఈజీనే తీసేయచ్చు, బట్ వీడియో తీయడం అన్నది మాత్రం చాలా కష్టం. బట్ నేనేంటంటే పూజల గురించి చెప్పొచ్చు, ప్రతిదీ కూడా షేర్ చేయొచ్చు అన్నట్టు షార్ట్లో మనం ఎంతో చెప్పలేము, అందుకనే వీడియోస్ ఎక్కువ. ఈ మధ్యన కూడా ఈ ఊర్ల ప్రయాణాలు వీటి గురించి కూడా నేను అసలు చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఇంకా అట్లీస్ట్ ఇంకా నైట్ కొంచెంసేపు మీతో మాట్లాడాలి అనేసి ఇంకా బట్టలు వేసేదాన్ని మళ్ళీ ఇంకా ఒక చిన్న క్లిప్ కింద తీయొచ్చని కొంచెం ఓపిక కూడా ఉండట్లేదండి. ఎక్కువ ఎడిటింగ్ చేయడం వల్ల హెడేక్, ఈ మధ్యన కొంచెం హెల్త్ ఇష్యూ తోటి బాధపడుతూ ఉన్నానని పైకి చాలా మనిషిని చాలా గంభీరంగా కనపడుతున్నాను, కానీ ఏదో అంటారు కదా పైన ఇప్పుడు గుర్తు రావట్లేదు నాకు అది. అట్లా చాలా హ్యాపీనెస్గా ఉంటాను, కానీ కొంచెం బాడీ అయితే ఈ మధ్యన వీక్ అవుతుంది. నేను ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా అసలు మనం కొంచెం ఏజ్ పెరిగే కొలది కొంచెం బోన్స్లో కూడా వీక్నెస్ వస్తుంది కాబట్టి నేను ఈ కొంచెం కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. అదేంటో కూడా వీడియో రూపంలో అయితే షేర్ చేస్తాను తప్పకుండా. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందు తప్పకుండా డైలీ రెగ్యులర్ వీడియోస్ అయితే పెడతాను. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you, thank you so much అండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Good night.